తిరుమల ఈ పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేది అపారమైన భక్తి, కొన్ని ప్రత్యేకమైన సంప్రదాయాలు. ప్రతిరోజూ లక్షలాది మంది భక్తులు స్వామిని దర్శించుకోవడానికి వస్తుంటారు కదా. అయితే అక్కడ పాటించే ఎన్నో నియమాలలో ఒకటి మాత్రం చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తుంది. అదేంటో చూద్దామా?
అవును, విన్నది నిజమే. దేశంలో వేల కొద్దీ ఆలయాలున్నాయి. కాని వాటికి భిన్నంగా తిరుమల కొండపైన మాత్రం భక్తులు, ముఖ్యంగా మహిళలు తలలో పూలు పెట్టుకోవడం అస్సలు కుదరదు. సాధారణంగా పూజకు పూలు చాలా ముఖ్యం కదా. మరి ఇక్కడ ఈ వింత నియమం ఎందుకు పెట్టారు? దీని వెనుకున్న అసలు కథేంటి? మామూలుగా మనం గుడికి వెళ్తున్నామంటే శుభసూచకంగా పూలు పెట్టుకుంటాం. అది మన సంప్రదాయంలో ఒక భాగం. కాని తిరుమల గిరులపై అడుగు పెట్టగానే ఈ లెక్కలన్నీ మారిపోతాయి. అక్కడ అలంకరణ కోసం పూలను వాడటమే నిషేధమనమాట.
అయితే ఈ నియమం వెనుక ఉన్నది చాలా లోతైన ఒక భక్తి భావం. ఏంటంటే తిరుమలలో దొరికే ప్రతి పువ్వు, అక్కడ వికసించే ప్రతి సుగంధం అన్నీ కేవలం ఆ శ్రీవెంకటేశ్వర స్వామివారి అలంకరణకు, ఆయన పూజలకు మాత్రమే అంకితం, వేరే దేనికి కాదు.
అంటే ఇక్కడ ఒక స్పష్టమైన తేడా ఉందన్నమాట. భక్తులు తమ అలంకరణ కోసం పూలు వాడటం కుదరదు. ఎందుకంటే ఆ పూలన్నీ పూర్తిగా స్వామివారి అలంకరణ కోసమే కేటాయించబడ్డాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే వ్యక్తిగత సౌందర్యం కంటే ఆ దేవుడికి చేసే సమర్పణకే అక్కడ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
ఈ సంప్రదాయం వెనక ఉన్న అసలు కారణమేంటంటే స్వామివారికి పూలతో ఉన్న ఒక ప్రత్యేకమైన బంధం. ఆయన్ని పుష్పాలంకార ప్రియుడు అని ఎందుకంటారో ఇప్పుడు కాస్త వివరంగా చూద్దాం. మనందరికీ తెలిసిన విషయమే, శ్రీవెంకటేశ్వర స్వామిని అలంకారప్రియుడు అని పిలుస్తారు. కాని అన్ని అలంకారాల్లోకి ఆయనకు అత్యంత ఇష్టమైనది పుష్పాలంకారమే. ఒక్కసారి ఊహించండి, స్వామివారి నిత్యసేవల కోసం ప్రతిరోజూ టన్నుల కొద్దీ తాజా పూలను వాడతారట. అంతెందుకు, కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కేవలం పూలతోనే పుష్పయాగం లాంటి అద్భుతమైన సేవలు కూడా చేస్తారు.
ఈ సంప్రదాయమేదో ఈ మధ్య మొదలయింది కాదు. దీని మూలాలు ఏకంగా పురాణాల కాలం నాటివి. తిరుమల కొండకు పూలకు మధ్య ఉన్న బంధం ఎంత విడదీయరానిదంటే ఆ విషయం ఆ ప్రదేశం పేరులోనే దాగి ఉంది. ఆ చారిత్రక రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం.
పురాణాల ప్రకారం చూస్తే తిరుమలకు ఉన్న అసలు పేరు పుష్పమండపం. అంటే పూల మంటపం లేదా పూలతో నిండిన ప్రదేశమని అర్థం. ఈ ఒక్క పేరు చాలు ఈ పవిత్ర స్థలానికి పూలతో ఎంత బలమైన బంధముందో అర్థం చేసుకోవడానికి. ఇది కేవలం ఒక నియమం మాత్రమే కాదు, ఈ కొండల గుర్తింపులోనే ఒక భాగమనమాట.
ఇంత ప్రాముఖ్యత ఉన్న ఈ సంప్రదాయాన్ని ఇప్పటికీ ఎలా కాపాడుతున్నారు? రోజూ లక్షలాది మంది భక్తులు వచ్చే ఈ చోట ఈ నియమాన్ని ఎలా అమలు చేస్తున్నారు? ఆలయ పవిత్రతను, సంప్రదాయాలను కాపాడే బాధ్యతంతా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే టీటీడీ చూసుకుంటుంది. ఈ ప్రత్యేకమైన భక్తి సంప్రదాయం ఏ లోపం లేకుండా కొనసాగేలా చూడటం వారి బాధ్యత. ఈ నియమాన్ని అమలు చేసే పద్ధతి కూడా చాలా సున్నితంగా ఉంటుంది. కొండపైకి వెళ్లే చెక్పోస్ట్ల దగ్గర, అలాగే క్యూలైన్లలోకి వెళ్లే ముందు సిబ్బంది భక్తులను గమనిస్తారు. ఒకవేళ ఎవరైనా తెలియక పూలు పెట్టుకుని ఉంటే వాటిని చాలా గౌరవంగా తీసివేయమని కోరుతారు. ఆ తర్వాతే వాళ్లని స్వామివారి దర్శనానికి పంపిస్తారు. అయితే ఈ నియమాన్ని మనమొక నిషేధంగానో లేదా ఒక పరిమితిగానో చూడకూడదు. నిజానికి ఇది భక్తులందరూ కలిసి చేసే ఒక సామూహిక భక్తిచర్య. తమ సొంత అలంకారాన్ని పక్కనపెట్టి ఆ అందాన్నంతా స్వామివారికి అర్పించడమే దీని వెనకున్న అసలైన ఉద్దేశ్యం. ఇదో గొప్ప సమర్పణ. చివరిగా తిరుమల యొక్క ఈ పవిత్ర సంప్రదాయం మనందరినీ ఒక లోతైన ప్రశ్న అడుగుతోంది. నిజమైన నైవేద్యమంటే ఏంటి? మనకోసం ఉంచుకోకుండా పూర్తిగా దైవానికి అర్పించేదేనా? మన స్వంత అలంకారం కంటే ఆ భగవంతుడి అలంకారానికే ప్రాధాన్యత ఇవ్వడం బహుశా ఇదేనేమో అత్యున్నత భక్తికి నిదర్శనం.